To AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి రెయిన్ ఫారెస్ట్ ప్లమ్ అండి. ఇది మనకి ఎక్కువగా బ్రెజిల్ అట్లాంటిక్ రెయిన్ ఫారెస్ట్ ఆ ఏరియాలో ఎక్కువగా ఉంటుంది. ఇదేంటంటే మనకి కొంచెం సెమీ షేడ్ ప్లాంట్ అండి. చాలా బాగా ఫ్రూటింగ్ వస్తుంది. ఇక్కడ చూస్తున్న మొక్కలు వచ్చేసి అన్ని కవర్లలో ఉన్న మొక్కలే, మనం సేల్ పర్పస్ ఉన్న మొక్కలు. ఇవి ఫ్రూట్స్ తోటి ఫుల్గా ఉన్నాయి. ఇది ఏంటంటే దాదాపు మనకు ఇయర్లో two four to six time వరకు కూడా ఫ్రూటింగ్ వస్తుంది. చాలా హెవీగా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా హెవీగా ఉంటాయి ఈ ఫ్రూట్స్లో. మనకి ఫ్రూట్స్ ఉన్నాయి, ఇక్కడ ఫ్లవరింగ్స్ కూడా ఉన్నాయి చూడండి. అంటే ఒక వేరే చెట్టు ఇది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఇది హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇందులో విటమిన్స్ హెవీగా ఉంటాయి. అలాగే ఈ విటమిన్ ల్యూటిన్ అని ఎక్కువగా ఉంటుంది ఇందులో. వీటిని ఏంటంటే ఐ హెల్త్కి, మనకు కళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఫ్రూట్స్ వచ్చేసి మనకి రైప్ అయిన తర్వాత ఇట్లా బ్లాక్ కలర్లో అయితే ఫ్రూట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మనకి ఈ ఫ్రూట్స్ ఏంటంటే కొంచెం సెమీ షేడ్లో పెరిగే మొక్కలు ఇవి. వీటిని పెంచుకోవడానికి కూడా అనుకూలమైనది, చాలా ఆర్నమెంటల్ లాగా ఉంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా హెవీగా ఉంది. ఇది ఒక హెల్త్కి పవర్ హౌస్ లాంటిది. పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇది చిన్న ష్రబ్బే, పెద్ద చెట్టు కూడా కాదు. కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోండి. కొంచెం సెమీ షేడ్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఈ పెద్ద మొక్కలు ఆల్రెడీ ఫ్రూట్స్తో ఉన్న మొక్కలు అందుబాటులో ఉన్నాయి. Thank you.